అయిపోయిందండి పచ్చడి, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. మంచి మంచి వీడియోలు చూపిస్తే నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఇలా పుదీనా కట్ చేసుకున్నాను, పుదీనా పచ్చడి చేయబోతున్నా. ఇలాగ ఆకు ఫ్రెష్గా ఉండాలి. మొత్తం కాడలు మొత్తం వేసుకోకుండా ఇలా గిల్లుకోవాలి శుభ్రంగా. ఇంతవరకు వేసుకుంటే సరిపోతుంది, పీసులు పీసులు లేకుండా బాగుండిద్ది అనమాట. ఇలా గిల్లుకోవాలి. దాన్ని శుభ్రం చేసుకొని వద్దాం. ఇలా గిల్లేసాను పుదీనా ఆకుని, ఇలాగా కాడలు లేకుండా నీట్గా కడగాలి శుభ్రంగా. పచ్చడి సూపర్గా ఉండిద్ది. స్టవ్ వెలిగించి బాండీ పెడదాం. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేపుకుందాం ఫస్ట్. కొంచెం స్పైసీ ఉంటేనే బాగుండేది పుదీనా పచ్చడికి. ఆకలి కూడా బాగా అయ్యిద్ది అనమాట తింటే. వారానికి ఒకసారి ఇలాగా చేసుకొని తిన్నా వారానికి 2 సార్లు బాగుండిద్ది అనమాట. ఆకలి జీర్ణానికి మంచిది అనమాట. కలుపుదాం. అలాగే జీలకర్ర కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. జీలకర్ర కూడా మంచిది అనమాట అరుగుదలకి. ఫ్లేవర్ బాగుండిద్ది, టేస్ట్ బాగుండిద్ది. 2 నిమిషాలకు మగ్గనిద్దాం. పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా వేగిందిగా. ఇప్పుడు టమాటాలు ఇలాగ 2 ముక్కలుగా కట్ చేశాను. ఒక 6 టమాటాలు తీసుకున్నాం. టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి కొద్దిగా. కొంచెం పులుపు బాగుంటుంది, పులుపు ఉంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. మగ్గిపోద్ది, ఆయిల్లోనే మగ్గిపోద్ది అనమాట. టమాటాలు కూడా మగ్గిపోయింది. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గితే సరిపోతుంది. ఒక గిన్నెలో తీసేసుకుందాం.
పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. కచ్చామిచ్చాగానే ఉండాలి. ఏ పచ్చడి కల్లా కచ్చామిచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది అనమాట. సాఫ్ట్గా ఉండకూడదు పచ్చళ్ళల్లా. అదే బండి పెడుతున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం. శుభ్రంగా ఇసుక ఉండిద్ది దీంట్లో చాలా వరకు. శుభ్రం కడగాలన్నమాట. ఫస్ట్లోనే నేను కట్ట కట్ట కడిగాను. ఒక డప్పులో వాటర్ పట్టుకొని శుభ్రం కడిగాను. మళ్ళీ కడుగుతున్నా. ఇసుక ఉండిద్ది. అందులో వర్షం పడింది కదా నిన్న, చాలా టేస్టీ బాగుండిద్ది అనమాట. చిన్నపిల్లల కాడి నుంచి పెట్టచ్చు. ఆకలి బాగా అయిద్ది అనమాట. ఆకలి వారానికి 2 సార్లు తిన్నా మంచిది, హెల్త్కి మంచిది. ఇది కూడా బాగా మగ్గాలి. నాకు కూడా మగ్గింది. అంతైతే ఇంత అయింది అనమాట. చూడండి, శుభ్రంగా ఇలా మగ్గించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం చల్లారించిన తర్వాత మిక్సీ పడదాం. పుదీనా చల్లారిపోయింది. చిన్నుల్లిపాయలు ఒక పాయ తీసుకున్నాను. మిక్సీలో వేసుకోవాలి ఇలాగా. అలాగా టమాటాలు కూడా పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఇదన్నీ వేసి మిక్సీ పట్టాలి కచ్చామిచ్చాగానే, సాఫ్ట్గా ఉండకూడదు. సరిపడినంత సాల్ట్. కచ్చామిచ్చాగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసాను. ఇలాగా ఇలాగా ఉండాలి. రోటీలోకి చపాతీలో కూడా బాగుండేది కాంబినేషను. ఇలాగ ఉండాలన్నమాట. ఒక గిన్నెలో తీసేసుకుందాం.